కావాల్సినటువంటి ఈ కార్యక్రమం కనీసం ఇప్పటికైనప్పటికీ కూడా గురువుల యొక్క ఆశీర్వాదంతో గురు పౌర్ణిమ సందర్భంగా జరుపుకోవాల్సినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకునే అవకాశం తర్వాత అనుమతి ఇచ్చినందుకు గురువుగారైనటువంటి వేలేటి పవన్ శర్మ గారికి, వారి సతీమణి అపర్ణమ్మ గారికి మా శిరస్సు వంచి శతద సహస్రద అభివందనాలు, వందనాలు, వారి పాదాలకు సాష్టాంగ ప్రణామాలు ఈ శాక్త పరిషత్తు సభ్యులందరివి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే అన్నింటికి మూలం. సాక్షాత్ అమ్మవారే గురువులోనే నేనున్నాను, గురువు ముందు తర్వాత నేను అని చెప్పడం జరిగిందని పెద్దల ద్వారా వినడం జరిగింది. అజ్ఞానం నుండి, అంధకారం నుండి వెలుగు వైపుకు పయనింపజేసేవారే గురువుగారు. అట్లాంటి గురువు యొక్క కొంగును అంటే చిటికెన వేలుని తన పిల్లలని ఎట్లా తల్లిదండ్రులు ఒక మంచి మార్గం వైపుకు తన మంచి మార్గంలో తల్లిదండ్రి ఏ విధంగా తీసుకెళ్తారో అట్లాగే గురు దంపతులు కూడా మనల్ని అజ్ఞాన అంధకారం నుండి వెలుగు వైపుకు వారి చిటికెన వేలు పట్టుకొని పయనింపజేసేవారు. వారికి ఇంకా అసలు ఎంత సేవ చేసినప్పటికీ కూడా మనం వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకోలేము, మాటల్లో చెప్పలేనటువంటిది గురువు యొక్క ప్రేమ, అభిమానము. అందుకే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. తల్లి తండ్రి కంటే కూడా ఎక్కువ గురువే అని చెప్పుకోవడం. ఈ విధంగా ఇట్లాంటి సేవా భాగ్యం కల్పించినందుకు వేలేటి పవన్ శర్మ గారికి శతకోటి ధన్యవాదాలు. అమ్మవారైనటువంటి అన్నపూర్ణ సమానురాలైనటువంటి అపర్ణమ్మ గారికి శతకోటి వందనాలు. ఇట్లాంటి గురువు లభించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.